చందమామ సీరియల్ మాయదారి ముసలిది మూడో భాగం చదువుకోబోతున్నాం. ఇప్పటిదాకా ముసలావిడ అందరినీ మోసాలు చేసింది నగరంలో. ఎందుకంటే తను ఖలీఫా దృష్టిలో తన శక్తి సామర్థ్యాలు రుజువు చేసుకోవాలి, తన భర్త ఉద్యోగం తను సంపాదించుకోవాలి, అందుకోసం చేస్తోంది. ఇప్పుడు కిందటి సంచికలో తననందరూ పట్టుకున్నారు, ఆమె చేత మోసపోయిన వాళ్ళందరూ కూడా. తర్వాత ఏమైందో చూద్దాం. ఖాలిద్ దిలేలాను ఆమె చేసిన దొంగతనాల గురించి ప్రశ్నించాడు. మీరడిగేది నాకేమీ అర్థం కావట్లేదు. నేను నా జన్మలో దొంగతనం అన్నది చేసి ఎరగను అన్నది దిలైలా. అప్పటికే పొద్దూకింది. ఆ రోజుకి ఆమెను విచారణ చేసే అవకాశం లేదు. ఆమె మీద ఆరోపణలు చూడబోతే చాలా ఉన్నాయి. సాక్షులు కూడా చాలామంది ఉన్నారు. ఆమె వాలకం చూస్తే ఒకంతట నేరాలను ఒప్పుకునేటట్టు కనపడలేదు. అందుచేత ఖాలిద్ ఆమెను ఆ రాత్రంతా చీకటి కొట్టులో ఖైదు చేసి ఉంచి తెల్లవారి విచారణ జరపడానికి నిశ్చయించాడు. కానీ జైలు అధికారి ఆమెను గురించి బాధ్యత వహించడానికి ఒప్పుకోక, ఆమె చాలా పెద్ద మోసగారి, ఏదో ఉపాయం చేసి ఖైదు నుంచి తప్పించుకుపోతే నా పీక పోతుంది అన్నాడు. అది నిజమే. విచారణ జరిగేదాకా ఈ ముసలిదాన్ని నలుగురికి కనిపించే చోటనే ఉంచి కాపలా కాయడం మేలు అన్నాడు ఖాలిద్. ఆయన గుర్రం మీద బయలుదేరాడు. ఫిర్యాదీలు ఐదుగురు దిలైలాను ఈడ్చుకుంటూ ఆయన వెనకనే నగరం వెలుపలికి వెళ్లారు. అక్కడ బయలు ప్రదేశంలో దిలైలాను ఒక స్తంభానికి కట్టేయించి ఫిర్యాదీలను ఐదుగురిని కూడా ఆమెకు కాపలా కాయమని చెప్పి ఖాలిద్ తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఐదుగురు ఆమె చుట్టూ కూర్చుని చాలాసేపు ఆమెను నానా తిట్లు తిట్టి తమ కసి కొంత తీర్చుకున్నారు. అయితే భోజనాలు చేయగానే వారికి నిద్ర ముంచుకొచ్చింది. ఎందుకంటే 3 రాత్రులుగా వారికి నిద్ర అన్నది లేదు. అర్ధరాత్రి దాటి చాలాసేపైంది. ఆ సమయంలో ఇద్దరు ప్రయాణికులు చెరొక పక్క నుంచి వస్తూ ఆ ప్రాంతంలో కలుసుకున్నారు. ఒకడు నగరం నుంచి వెళ్ళిపోతున్నవాడు, రెండోవాడు నగరం చేరుతున్నవాడు. వారిద్దరూ మాట్లాడుకున్న మాటలు దిలైలాకి వినిపించాయి. బాగ్దాదులో పొందదగిన అనుభవాలలో అన్నింటినీ మించినదేమిటి అని వచ్చేవాడు వెళ్లేవాడిని అడుగుతున్నాడు. మీగడ పూసిన తేనె రొట్టెలు. నేను ఈ నగరంలో ఉన్న 3 రోజులు అవే తిన్నాను. ఏవైనా మొహం మొత్తొచ్చు, కానీ ఇవి మాత్రం మొహం మొత్తవు. ఎంత తిన్నా ఇంకా తినాలనే అనిపిస్తుంది అన్నాడు వెళ్లేవాడు. భేష్, డబ్బు చూడకుండా నేను ఈ నగరంలో ఉన్ననాళ్ళు మీగడ పూసిన తేనె రొట్టెలే తింటాను అన్నాడు వచ్చేవాడు. వెళ్లేవాడు ముందుకెళ్ళిపోయాడు. వచ్చేవాడు దిలైలా స్తంభానికి కట్టేసి ఉన్న దిక్కుగా వచ్చాడు. ఈ లోపల సంభాషణ అంతా విన్న దిలైలా అప్పటికప్పుడే ఒక ఎత్తు ఆలోచించేసింది. ఆ ఎత్తు పారితే తాను తప్పించుకుపోవచ్చు. ఆ వచ్చేవాడు పరదేశి, వాడికి తనెవరో తన కథ ఏమిటో తెలీదు. అందుచేత వాడు తేలిగ్గా మోసపోయే అవకాశం ఉంది. అందుకని నాకొద్దు, నేను తినను అని ఆరంభించింది దిలేలా. ఆ మనిషి ఆమెను సమీపించి, ఏమిటమ్మా, ఎవరు నువ్వు, నిన్నెందుకు ఇలా కట్టిపెట్టారు, ఏమిటి తిననంటున్నావు అన్నాడు. ఏం చెప్పేది నాయనా, నా భర్త తేనె రొట్టెలు తయారు చేసి వాటి మీద మీగడ పూసి అమ్మి లక్షలు గడించాడు. మొదట్లో నాకు అవంటే ఇష్టంగానే ఉండేవి. కానీ రాను రాను వాటి పేరు చెబితేనే వాంతేయ్యే పరిస్థితి ఏర్పడింది. మొన్న మా దుకాణానికి ఒక గొప్ప అమీర్ వచ్చాడు. అప్పుడు నా భర్త అమీర్తో పాటు నన్ను కూడా తేనె రొట్టెలు తినమని నిర్బంధించాడు. నేను వాటిని నోట పెట్టుకోబోయేసరికి వాంతైనంత పనైంది. అమీర్కు అనుమానం వచ్చి తేనె రొట్టెలు తినకుండానే వెళ్ళిపోయాడు. నా భర్తకు డబ్బు నష్టంతో పాటు తయారు చేసిన సరుకంతా వృధా అయిపోయింది. కానీ తప్పు నా భర్తది. ఆయన నన్ను తేనె రొట్టెలు తినమని అడిగి ఉండకూడదు. అయినా తప్పు నా మీదకి నెట్టి నేను తన వ్యాపారాన్ని పాడు చేశానని నా మీద ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి నాకు తేనె రొట్టెలు తినే శిక్ష విధించి ఇక్కడ కట్టి పెట్టించాడు. తెల్లవారుతూనే రాజభటులు తేనె రొట్టెలు తెస్తారు. అవి అందరూ తింటుండగా అందరూ చూస్తుండగా నేను తినాలి. తినేదాకా నాకు భోజనం పెట్టరు. నా కష్టాలు ఎందుకు అడుగుతావు నాయనా అన్నది దిలైలా. అయ్యో అవ్వా, పాపం నీకెంత కష్టం వచ్చింది, అలాంటి కష్టం నాకు రాకూడదు అన్నాడు పరదేశి. అదేం భాగ్యం నాయనా, నా కట్లు విడిపించి నా స్థానంలో నువ్వు నిలబడి నా చేత కట్టించుకుని నాలాగే ముఖం మీద ముసుగేసుకున్నావంటే ఇంకా సేపట్లో తేనె రొట్టెలు తెచ్చి నిన్ను చూసి నేనే అనుకుని మీగడతో సహా వాటిని నీ చేత బలవంతంగా తినిపిస్తారు అంది దిలైలా. ఆ మాటలు నమ్మి పరదేశి ఆమె కట్లు విప్పాడు. దిలైలా అతని స్తంభానికి కట్టి అతని ముఖాన ముసుగువేసి అతను ఎక్కి వచ్చిన గుర్రం మీదనే ఎక్కి బాగ్దాద్ నగరంలోకి వెళ్ళిపోయింది. తెల్లవారగానే ఫిర్యాదీలు ఐదుగురు నిద్రలేచి స్తంభానికి కట్టి ఉంది దిలైలానే అనుకుని ఆమెను కసిదీరా మళ్లీ తిట్లు మొదలుపెట్టారు. ఆ తిట్లు కొంచెంసేపు విని స్తంభానికి కట్టి ఉన్నవాడు, ఇంతకీ తేనె రొట్టెలు రావే అన్నాడు. వాడి గొంతు విని నిర్ఘాంతపోయే ఐదుగురు వాడి ముఖం మీద ముసుగు తొలగించి చూశారు. ముసల్ది మరోసారి తమ కళ్ళలో దుమ్ము కొట్టిందని వాళ్ళకు అర్థమైంది. కొంతసేపటికి ఖాలిద్ స్వయంగా అక్కడికి వచ్చి జరిగిన మోసం తెలుసుకున్నాడు. అది తన వల్ల తీరే ఫిర్యాదు కాదని అతనికి తోచింది. అతను అందరినీ వెంటపెట్టుకుని తిన్నగా ఖలీఫా వద్దకు వెళ్ళాడు. ఖలీఫా హరునల్ రషీద్ అందరి కథలు విని ఎవరెవరికి ఎంతెంత నష్టం కలిగితే అంతా తను సరిచేస్తానని మాటిచ్చాడు. అయినా ముసల్దాన్ని పట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ భారాన్ని ఖలీఫా ఖాలిద్ పైన ముస్తఫా పైన వేశాడు. ఆమెను పట్టడం నా వల్ల అయ్యే పని కాదు అన్నాడు ఖాలిద్ ఖలీఫాతో. అలా అయితే ఆ పనికి మరెవరినైనా చూపు అన్నాడు ఖలీఫా. కొత్త కొత్వాల్ అహ్మద్ ఉండగా మరొకరెందుకు? ఆయన పదవిలోకి వచ్చి నాక ఇంతవరకు ఎవరిని పట్టుకున్నట్టు కనిపించలేదు. ఈ మాయదారి ముసల్దాన్ని పడితే ఆయనే పట్టాలి. ఈ పని కూడా చేయలేకపోతే ఆయన ప్రజ్ఞే ఉంది అన్నాడు ఖాలిద్. ఖలీఫా అహ్మద్ను పిలిపించి అతనికి ముసల్దాని కథంతా చెప్పి ఆమెను పట్టుకోమని ఆజ్ఞాపించాడు. అహ్మద్ ఆ క్షణమే తన 40 మంది భటులతోనూ ముసల్దాన్ని పట్టుకోవడానికి బయలుదేరాడు. ఆ భటులపైన జమేదారు గూని అలీ అనేవాడు. వాడు తన యజమానైన అహ్మద్తో, అయ్యా, నా ఉద్దేశం మనం ఈ ముసల్దాన్ని పట్టడంలో హసన్ గారి సహాయం కూడా తీసుకుంటే బాగుంటుంది కదా అన్నాడు. ఓరి గూని వెధవా, మనకి ఇంకోరి సహాయం ఎందుకురా? మనం అంత చేతకాని వాళ్ళమా? మరోసారి ఆ మాట అన్నావంటే మక్కెలు విరగబడుస్తాను, జాగ్రత్త అని అహ్మద్ హసన్కి వినిపించేలాగా అన్నాడు. ముసల్దాన్ని పట్టడానికి తనను కాదని ఖలీఫా అహ్మద్ను పురమాయించినందుకే కుళ్ళుతున్న హసన్ అహ్మద్ ప్రగల్భాలు విని మరింత కుళ్ళిపోయాడు. నా సహాయం లేకుండా ఈ అహ్మద్ గాడికి ముసల్ది దొరికినప్పటి మాట కదా అనుకున్నాడు తనలో తాను. అహ్మద్ తన 40 మంది భటులను రాజభవనం వెలుపల ఉన్న మైదానం మీదికి తెచ్చి, వీరాగ్రేసరులారా, మిమ్మల్ని 4 దళాలుగా విభజిస్తాను. 4 దళాలు నగరంలోని 4 పేటలు చక్కగా గాలించండి. రేపు మధ్యాహ్నానికల్లా అందరూ ముస్తఫా వీధిలో ఉన్న సరాయి వద్దకు రండి. అక్కడికి నేనొచ్చి మీ అనుభవాలు వింటాను అన్నాడు. 4 దళాలు 4 వైపులా బయలుదేరాయి. అహ్మద్ కూడా స్వయంగా ఆచూకీ తీయడానికి బయలుదేరాడు. తనని పట్టడానికి ఖలీఫా అహ్మద్ను వినియోగించినట్టు విని దిలేలా ఏమాత్రం లక్ష్య పెట్టలేదు. ఆమె తన కుమార్తెతో, నన్ను నిజంగా పట్టగలవాడు హసన్ ఒక్కడే. ఖలీఫా అతన్ని నియోగించకపోవడం మన అదృష్టం. అహ్మద్ అంటావా, అతని నువ్వైనా 3 చెరువుల నీళ్లు తాగించొచ్చు అంది. అయితే నేను వెళ్ళి వాళ్ళని విడిపించిరానా అమ్మా? అయితే నేను వెళ్ళి వాళ్ళని ఏడిపించిరానా అమ్మా అని జీనాబ్ అడిగింది. అలాగే వెళ్ళిరా తల్లి అంది దిలైలా సంతోషంగా. జీనాబ్ చాలా అందంగా అలంకరించుకుని అతి పల్చని సిల్కు మేలిముసుగు వేసుకుని ముస్తఫా వీధిలో హజ్ కరీం అనేవాడు నడుపుతున్న సరాయికి వెళ్ళింది. ఆమె హజ్ కరీంకు 2 సలాములు పారేసి, కొందరు ఆప్తమిత్రులు వస్తున్నారు, నాకు మరెవ్వరితోనూ సంబంధం లేకుండా కాలక్షేపం చేస్తారు వారు. అందుచేత మీరు పెద్ద సావడి ఒకరోజుకి అద్దెకిప్పించండి, 5 దినారాలు ఇస్తాను అంది. హజ్ కరీం ఆ పిల్ల అందం చూసి, అద్దె అవసరం లేదు, వచ్చే అతిథులు నా సారా ఖర్చు చేస్తే చాలు అన్నాడు. దానికేమీ లోటు లేదు, నా మిత్రులందరూ చిల్లికడవలే అనుకోండి అంది జినాబ్ నవ్వుతూ. ఆమె తన ఇంటి నుంచి తివాసీలు, బాలీసులు, బల్లలు, కంచాలు, ఇతర సామాన్లు మోయించి తెప్పించి సరాయిలోని పెద్ద సావట్లో పరిపించింది. తిండి తాగుడు సిద్ధం చేయించి సరాయి ముఖద్వారం వద్ద కాపు వేసి నిలబడింది. కొంచెంసేపటికి గూని అలీ మరి 9 మంది భటులు ఎకసక్కాలాడుకుంటూ అక్కడికి వచ్చారు. జీనాబ్ గూని అలీని చూసి, తమరేనా అహ్మద్ అంది. కాదు కాదు, నన్ను గూని అలీ అంటారు అన్నాడు నవ్వుతూ. అయితే మీరంతా నా ఆతిథ్యాన్ని స్వీకరించండి అంటూ జీనాబ్ వారిని సావట్లోకి తీసుకుపోయింది. ఆ 10 మంది సారా పీపా చుట్టూ మోగి తాగుడు మొదలుపెట్టారు. అందులో జీనాబ్ ఇదివరకే భంగు బాగా కలిపి ఉండడం చేత కొద్ది క్షణాల్లోనే అందరూ ఒళ్ళు తెలియకుండా పడిపోయారు. జీనాబ్ ఒక్కొక్క భటుణ్ణి కాళ్లు పట్టి దొడ్లోకి ఈడ్చుకుపోయి కట్టెలు పేర్చినట్టు ఒకడి మీద ఒకటిని పేర్చి వారి మీద ఒక గుడ్డగప్పి హాలు శుభ్రం చేసి మళ్లీ వాకిట్లో నిలబడింది. కొద్దిసేపట్లో మరొక చెట్టుకు చెందిన 10 మంది భటులు వచ్చారు. వారిని కూడా జీనాబ్ ఆహ్వానించి తీసుకుపోయి తాగించి స్పృహ లేకుండా చేసి దొడ్లోకి ఈడ్చుకుపోయింది. కాసేపటికి అహ్మద్ గుర్రం మీదకి వచ్చి చేరాడు. అతను వాకిట్లో ఉన్న జీనాబును చూసి, ఏమమ్మాయి, నా భటులు ఎవరైనా వచ్చారా అని అడిగాడు. తమరు కొత్వాల్ అహ్మద్ గారు కాదు కదా? అలా అయితే మీ భటులకు ఆ వీధి చివర ఎవరో ముసల్ది కనిపించిందట. ఆమెను పట్టుకోవడానికి వెళ్ళినట్టు తమతో మనవి చేయమన్నారు. వాళ్ళు తనని పట్టుకుని వచ్చే లోపల తమరు లోపలికి దయచేసి నా ఆతిథ్యం స్వీకరించండి అంది జీనాబ్ సలాం చేసి. అహ్మద్ పరమానందంతో ఒప్పుకుని తాగడం ప్రారంభించి త్వరలోనే స్పృహ తప్పి పడిపోయాడు. జీనాబు అతని పైనున్న బట్టలు లోదుస్తులు తప్ప మిగతావన్నీ తీసేసింది. ఆభరణాలు కాజేసింది. ఆమె దొడ్లో ఉన్న 40 మంది భటులను అలాగే దోచి అహ్మద్ ఎక్కి వచ్చిన గుర్రం మీద ఇంటికి వెళ్ళిపోయింది. అహ్మద్ అతని భటులు కూడా 2 పగళ్ళు 2 రాత్రులు ఒళ్ళు తెలియకుండా నిద్రపోయి మూడోనాటి ఉదయం మేల్కొన్నారు. చాలాసేపు వారికి తామెక్కడుంది తెలియలేదు. అయితే క్రమంగా వాళ్ళు తమకు జరిగిన మోసాన్ని కొంచెం కొంచెం గ్రహించి భరించరానంత సిగ్గుపడిపోయారు. లోదుస్తులతో వీధిలోకి వెళ్ళడం మరింత అవమానం. అయినా వెళ్ళక తప్పదు. పైన బనీన్లు కింద చెడ్డీలు ధరించి అహ్మదు అతని భటులు సాహసించి వీధిన పడ్డారు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.